ఓం శ్రీ హనుమతే నమః. హనుమాన్ చాలీసా సిరీస్లో మనం ఏడో భాగంలో అసాధ్యమైన పనులను ఎలా సుసాధ్యం చేసుకోవాలో చూశాం.
ఈరోజు ఎనిమిదో భాగంలో మానవ జీవితాన్ని పీడించే అతిపెద్ద సమస్యలు, రోగం మరియు సంకటం.
మనిషి దగ్గర ఎంత డబ్బు ఉన్నా, ఎంత పేరు ఉన్నా, ఆరోగ్యం లేకపోతే ఏదీ అనుభవించలేడు. అలాగే ఊహించని కష్టాలు, సంకటాలు వచ్చినప్పుడు మనిషి కుంగిపోతాడు. ఇలాంటి పరిస్థితుల్లో హనుమాన్ చాలీసా మనల్ని ఎలా కాపాడుతుందో ఈరోజు లోతుగా తెలుసుకుందాం.
చాలీసాలో తులసీదాసు గారు ఒక అద్భుతమైన హామీ ఇచ్చారు. నాసై రోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత బీర.
అంటే ఎవరైతే నిరంతరం హనుమంతుడి నామాన్ని జపిస్తారో వారి రోగాలన్నీ నశిస్తాయి, సమస్త బాధలు హరించుకుపోతాయి. హనుమంతుడు అంటే కేవలం శారీరక శక్తి మాత్రమే కాదు, ఆయన ప్రాణశక్తి. మన శరీరంలోని పంచ ప్రాణాలకు ఆయనే అధిపతి.
మనం భక్తితో చాలీసా చదివినప్పుడు మన శరీరంలోని ప్రతి కణం చైతన్యవంతం అవుతుంది.
సార్, ఈ చాలీసా మీ మనసుకి నచ్చితే హనుమంతుడిపై మీకున్న భక్తిని చాటుకోవడానికి
ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ ఈ సమాచారాన్ని మరికొంతమందికి చేరేలా చేస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి సార్.
ఒక యథార్థ గాథ చెప్పుకుందాం. ఒక వ్యక్తికి తీవ్రమైన అనారోగ్యం చేసింది. డాక్టర్లు కూడా చేతులెత్తేశారు. ఆ సమయంలో అతని మిత్రుడు ఒకరు హనుమాన్ చాలీసా పారాయణం చేయమని చెప్పారు.
అతను ప్రతిరోజూ బెడ్ మీద పడుకునే భక్తితో వినడం మొదలుపెట్టాడు.
నమ్మశక్యం కాని విధంగా అతనిలో రోగనిరోధక శక్తి పెరిగింది. వైద్యం పనిచేయడం మొదలుపెట్టింది. కొన్ని నెలల్లోనే అతను పూర్తి ఆరోగ్యవంతుడు అయ్యాడు.
ఇది చాలీసా మహిమ కాదు, ఆ మంత్రం మన మనసులో నింపే విశ్వాసం యొక్క మహిమ. తర్వాతి శ్లోకం మనల్ని కష్టాల నుండి కాపాడుతుంది. సంకట కటే మిటై సబ పీరా జో సుమిరై హనుమత బలబీరా.
జీవితంలో సంకటాలు అంటే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, లేదా మానసిక ఒత్తిడి కావచ్చు. హనుమంతుడిని స్మరిస్తే ఆ సంకటాలన్నీ చిన్నవిగా కనిపిస్తాయి. ఎందుకంటే ఆయన సంకటమోచనుడు. శ్రీరాముడికి కష్టం వచ్చినా, సుగ్రీవుడికి కష్టం వచ్చినా ఆ సంకటాలను తీర్చింది హనుమంతుడు మాత్రమే. మన కష్టాలు ఆయనకు ఒక లెక్క. సార్, ఈ వీడియోలోని విషయాలు మీ జీవితానికి ఉపయోగపడతాయని మీరు భావిస్తే
మీ ఆత్మీయులకు, స్నేహితులకు ఈ వీడియోను ఇప్పుడే షేర్ చేయండి. మంచి విషయాన్ని పంచుకోవడం కూడా ఒక సేవయే. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని తెలియజేయండి.
ముగింపుగా ఎనిమిదో భాగం మనకు ఇచ్చే సందేశం ఒక్కటే: మీరు హాస్పిటల్లో ఉన్నా
లేదా ఇంట్లో సమస్యలతో సతమతమవుతున్నా హనుమాన్ చాలీసాను మీ ఆయుధంగా చేసుకోండి.
రోగం శరీరానిది కావచ్చు, కానీ సంకల్పం మనసుది. మనసు దృఢంగా ఉంటే శరీరం దానంతట అదే కోలుకుంటుంది. హనుమంతుడు మన వెన్నంటే ఉండి ఆ ధైర్యాన్ని ఇస్తాడు.
తర్వాత తొమ్మిదో భాగంలో హనుమంతుడి అనుగ్రహం వల్ల కలిగే అష్టసిద్ధులు గురించి తెలుసుకుందాం. రేపు తొమ్మిదో భాగంలో కలుద్దామండి. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చెయ్యడం మర్చిపోకండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్.